అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా sixteen అన్ నహ్ల్ thirty six to seventy ఆయాతులు. అన్ నహల్ అనగా తేనెటీగ. ఆయత్ నంబర్ థర్టీ సిక్స్. మేము ప్రతి సముదాయంలోనూ ప్రవక్తను ప్రభవింపజేశాము. అతని ద్వారా ప్రజలారా, అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి, ఆయన తప్ప ఇతరత్రా మిథ్యాదైవాలకు దూరంగా ఉండండి అని బోధపరిచాము. ఆ తర్వాత అల్లాహ్ కొందరికి సన్మార్గం చూపాడు, మరికొందరిపై అపమార్గం రూఢి అయిపోయింది. ధిక్కరించిన వారికి పట్టిన గతేమిటో మీరు స్వయంగా భువిలో తిరిగి చూడండి. అవిశ్వాసులలో ఏర్పడి ఉన్న అపోహను తొలగించటానికి అల్లాహ్ మరోసారి నొక్కి పలుకుతున్నాడు. మేము ప్రతి సమాజంలోనూ మా ప్రవక్తను పంపాము. అతని ద్వారా మా సందేశాన్ని అందజేశాము. ఒక్క అల్లాహ్ను మాత్రమే ఆరాధించమని చెప్పాము. కానీ అపమార్గంలో చిక్కుకుపోయిన వారు మా సందేశాన్ని ఏమాత్రం ఖాతరు చేయలేదు. ఆయత్ నంబర్ థర్టీ సెవెన్. ఓ ప్రవక్త, నువ్వు వారిని సన్మార్గానికి తీసుకురావాలని తీవ్రంగా కోరుకున్నప్పటికీ అల్లాహ్ తాను అపమార్గాన వదిలేసిన వారికి సన్మార్గం చూపడు. వారిని ఆదుకునేవారు కూడా ఎవరూ ఉండరు. ఇక్కడ అల్లాహ్ చెప్పదలిచిన విషయం ఇది. ఓ మొహమ్మద్, ప్రజలంతా సన్మార్గంపైకి రావాలన్నది నీ కోరిక. కానీ దైవ శాసనం ప్రకారం అపమార్గం పాలైన వారిని నువ్వు ఎంత చేసినా దారికి తేలేవు. వారు దుష్పరిణామానికి చేరుకోవటం తథ్యం. అక్కడ వారిని ఆదుకునే నాదుడెవడూ ఉండడు. ఆయత్ నంబర్ థర్టీ ఎయిట్. చనిపోయిన వారిని అల్లాహ్ తిరిగి లేపడని వారు అల్లాహ్పై గట్టిగా ప్రమాణాలు చేసి మరీ చెబుతారు. ఎందుకు లేపడు? తప్పకుండా మళ్ళీ బ్రతికించి లేపుతాడు. ఇది ఆయన వాగ్దానం. దాన్ని నెరవేర్చటాన్ని ఆయన విధిగా చేసుకున్నాడు. కానీ చాలామందికి ఈ విషయం తెలియదు. మరణించి మట్టిలో కలిసిపోయాక మృతులు తిరిగి బ్రతికించబడతారన్న సంగతి వారికి వింతగానూ అసంభవంగానూ అనిపించేది. అందుకే మరణానంతర జీవితం గురించి ప్రవక్త ప్రస్తావించినప్పుడు వారు దాన్ని తేలిగ్గా కొట్టిపారేసేవారు. ఆ సంగతి ధృవీకరించటం అటుంచి ముమ్మాటికి అలా జరగదని దృఢంగా ప్రమాణాలు చేసి చెప్పేవారు. ఈ అజ్ఞానం మూలంగానే వారు ప్రవక్తలను ధిక్కరించి ఎదిరించి అవిశ్వాస సాగరంలో మునిగిపోతారు. ఆయత్ నంబర్ థర్టీ నైన్. వారు విభేదించుకునే విషయాన్ని అల్లాహ్ వారికి స్పష్టంగా తెలియజేయడానికి, తాము అబద్ధాల కోరులమని అవిశ్వాసులు స్వయంగా తెలుసుకోవటానికి వారిని తిరిగి బ్రతికించడం జరుగుతుంది. ప్రళయదినం ఎందుకు వస్తుందో ఇక్కడ తెలియజేయబడింది. ప్రజలు ఏ విషయంలో విభేదించుకొని ప్రపంచంలో గొడవపడేవారో దానిపై అల్లాహ్ ప్రళయ దినాన తీర్పు వినిపిస్తాడు. సత్యవాదులకు, రుజువర్తనులకు బహుమతినిచ్చి అసత్యవాదులకు, మార్గవిహీనులకు శిక్ష విధిస్తాడు. మరణానంతర జీవితం అనేది బూటకమని ఒట్టేసి చెప్పే అవిశ్వాసులకు ఆనాడు యథార్థం తెలిసి వస్తుంది, తామే అసత్యవాదులమని. ఆయత్ నంబర్ ఫార్టీ. మేము దేన్నైనా చేయాలని సంకల్పించుకున్నప్పుడు అయిపో అని అంటే చాలు, అది అయిపోతుంది. ప్రళయం సంభవించే విషయం జనుల దృష్టిలో కష్టసాధ్యంగా, అసాధ్యంగా కనిపించవచ్చుగాక. కానీ అల్లాహ్కు అది ఎంతమాత్రం కష్టసాధ్యం కాదు. భూమ్యాకాశాలను కూల్చటానికి ఆయనకు కూలీవాళ్ల, ఇంజనీర్ల, యంత్ర పరికరాల అవసరం లేదు. అయిపో అన్న ఒక్క మాట చాలు.
రెప్పపాటు సమయంలో ఆ ప్రళయం సంభవిస్తుంది. ప్రళయం సంభవించటానికి రెప్పపాటు సమయం లేక అంతకన్నా తక్కువ సమయం చాలు. సూరహ్ నహ్ల్ సెవెంటీ సెవెన్. ఆయత్ నంబర్ ఫార్టీ వన్. దౌర్జన్యానికి గురైన తరువాత దైవ మార్గంలో ఇల్లు వాకిలిని వదిలి వలసపోయిన వారికి మేము ప్రపంచంలోనూ ఉత్తమ నివాసాన్ని కల్పిస్తాము. ఇక పరలోకంలో లభించే పుణ్యఫలమైతే మరింత గొప్పది. ఈ విషయాన్ని జనులు తెలుసుకుంటే ఎంత బావుండు. హిజ్రత్ అంటే దైవ ధర్మం కోసం, దైవ ప్రసన్నత కోసం తమకెంతో ప్రియమైన ఇల్లు వాకిలిని, తామెంతగానో అభిమానించే ఊరును, బంధుమిత్రులను వదిలి ధర్మావలంబనకు అనుకూలంగా ఉన్న వేరొక ప్రదేశానికి తరలి వెళ్ళటం అని అర్థం. అలా వలసపోయిన వారిని ముహాజిర్లు, హిజ్రత్ చేసిన వారిగా వ్యవహరిస్తారు. ఈ ముహాజిర్లు ఎవరైనా కావచ్చు. అయితే ఈ ఆయతు తమ జాతి జనుల వేధింపులకు తాళలేక మక్కా నుంచి అబిసీనియాకు తరలి వెళ్ళిన ముస్లింల నేపథ్యంలో అవతరించిందనడానికి కూడా ఆస్కారం ఉంది. ఇలా వెళ్ళిన స్త్రీ పురుషులు మొత్తం వంద లేక వంద మందికి పైగానే ఉన్నారు. అబిసీనియాకు వలసపోయిన ఈ ముస్లింల బృందంలో హజ్రత్ ఉస్మాన్ గనీ రజియల్లాహు అన్హు, ఆయన సతీమణి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పుత్రిక అయిన హజ్రత్ రుకయ్యా రజియల్లాహు అన్హా కూడా ఉన్నారు. మంచి నివాసం అంటే మంచి ఉపాధి అని కొంతమంది వ్యాఖ్యాతలు అభిప్రాయపడ్డారు. మరికొంతమంది దీన్ని ఆనాటి ముస్లింల కేంద్రస్థానమైన మదీనా అని భావించారు. రెండు అభిప్రాయాలలోనూ వైరుధ్యం లేదని ఇమాం ఇబ్న్ కసీర్ రహమతుల్లాహి అలైహి అంటున్నారు. మొత్తానికి దైవప్రీతి కొరకు తమ ఆస్తిపాస్తులను, వర్తక సామగ్రిని వదిలి వెళ్ళిన వారిని అల్లాహ్ వృధా కానివ్వలేదు. ప్రాపంచిక జీవితంలోనే వారికి మంచి ప్రతిఫలాన్ని ప్రసాదించాడు. మేలైన ఉపాధిని అనుగ్రహించాడు. యావత్ అరేబియా వారి పాదాక్రాంతమైంది. ఇక పరలోకంలో వారికి లభించే అనుగ్రహాలు మరింత మేలైనవి. హజ్రత్ ఉమర్ రజియల్లాహు అన్హు తన పరిపాలనా కాలంలో ముహాజిర్లకు, అన్సార్లకు పెన్షన్లు నిర్ధారించారు. ఒక్కో ముహాజిర్కు ఆయన పెన్షన్ను చెల్లిస్తూ ప్రపంచంలో మీకు అల్లా చేసిన వాగ్దానం ఇదే అని చెప్పేవారు. ఇంకా ఇలా అనేవారు: పరలోకంలో నీ పేరున సమకూర్చబడిన విధి ఇంతకన్నా గొప్పది. Number forty two. వారు సహన స్థైర్యాలను ప్రదర్శిస్తూ సతతం తమ పరిపోషకుణ్ణే నమ్ముకుని ఉండేవారు. ఆయత్ నంబర్ ఫార్టీ త్రీ. ఓ ప్రవక్త, నీకు పూర్వం కూడా మేము పురుషులనే ప్రవక్తలుగా నియమించి పంపాము. వారి వద్దకు మా వహీని పంపేవారము. ఒకవేళ మీకు తెలియకపోతే గ్రంథ జ్ఞానం గల వారిని అడిగి తెలుసుకోండి. అహలు జిక్ర్ జ్ఞానం గలవారంటే మునుపటి దైవ గ్రంథాలను, దైవ ప్రవక్తలను గురించి తెలిసినవారు, గ్రంథవహులు అని భావం. విషయం మీకు బోధపడకపోతే ఈ గ్రంథవహులను అడిగి తెలుసుకోండి. మేమింతకు ముందు ఏ ప్రవక్తను పంపినా మానవుల్లో నుంచి ఎన్నుకుని పంపాము. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మానవ మాత్రుడైతే ఇది వింత విషయం ఏమీ కాదు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మానవ మాత్రుడని చెప్పి మీరు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సందేశాన్ని త్రోసిపుచ్చటంలో అర్థం పర్థం లేదు. ఈ విషయంలో మీకు ఏ కాస్త అనుమానం ఉన్నా వెనుకటి ప్రవక్తలు మనుజ జాతిలో నుంచి పంపబడ్డారో లేక దైవదూతల్లో నుంచి పంపబడ్డారో గ్రంథవహులను అడిగి తెలుసుకోండి. ఒకవేళ వారు దైవదూతలని మీకు సమాధానం లభిస్తే అప్పుడు నిరాకరించటంలో అర్థముంటుంది. ఒకవేళ వారంతా మానవ మాతృలేనని తెలిసినప్పుడు మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్తను మానవ మాతృడన్న కారణంపై త్రోసిపుచ్చడం ఎంతవరకు సమంజసం? ఆయత్ నంబర్ ఫార్టీ ఫోర్. మేము వారిని స్పష్టమైన నిదర్శనాలతోనూ గ్రంథాలతోనూ పంపి ఉన్నాము. అలాగే ప్రజల వద్దకు పంపబడిన దానిని నువ్వు వారికి స్పష్టంగా విడమర్చి చెప్పేందుకు, తద్వారా వారు యోచన చేసేందుకు గాను మేము నీపై ఈ జ్ఞాపిక గ్రంథమును అవతరింపజేశాము. ఆయత్ నంబర్ ఫార్టీ ఫైవ్. ఏమిటి, నీచాతి నీచమైన కుట్రలు పన్నేవారు అల్లాహ్ తమను నేలలో కూరుకుపోయేలా చేస్తాడని గాని, లేక తాము ఊహించనైనా లేని చోటు నుంచి తమ వైపుకు శిక్ష వచ్చి పడుతుందని గాని భయపడటం లేదా? ఆయత్ నంబర్ ఫార్టీ సిక్స్. లేదా తాము విహరిస్తుండగా తమను పట్టుకుంటాడని గాని, అలా అయితే వారు ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లాహ్ను నిస్సహాయుని చేయలేరు సుమా. దీనికి పలు అర్థాలు వస్తాయి. ఉదాహరణకు ఒకటి, మీరు వ్యాపార నిమిత్తం ప్రయాణిస్తున్నప్పుడు. రెండు, వ్యాపారాన్ని అభివృద్ధి పరచడానికి మీరు వివిధ సరికొత్త పద్ధతులను అవలంబిస్తున్నప్పుడు. మూడు, లేదా రాత్రిపూట విశ్రమించేందుకు మీరు మీ పడకలపైకి పోతున్నప్పుడు. తకల్లుబ్ అనే పదంలో ఈ అర్థాలన్నీ ఇమిడి ఉన్నాయి. అల్లాహ్ ఏ స్థితిలో మరే క్షణంలోనైనా మిమ్మల్ని పట్టుకుని శిక్షించగలడు. ఆయత్ నంబర్ ఫార్టీ సెవెన్. లేదా తమను భయాందోళనలకు లోను చేసి పట్టుకుంటాడని గాని వారు భయపడటం లేదా? నిశ్చయంగా నీ ప్రభువు అసామాన్య వాత్సల్యం కలవాడు, అనంత కరుణామయుడు. ఈ భయాందోళనకు అనేక కారణాలుండవచ్చు. ఒక్కోసారి మనిషి చేసిన ఘోరమైన పాపం అతని మనసును అనుక్షణం తొలచివేస్తూ ఉంటుంది. దాంతో అతని గుండెలో గుబులు పుడుతుంది. తాను చేసిన అపరాధానికి దైవశిక్ష ఎప్పుడు పడుతుందో ఏమోనని అతను అదే పనిగా భయపడిపోతుంటాడు. ఇది కూడా పనిష్మెంట్లో భాగమే. దీని అర్థం ఏమిటంటే ఆయన తన దాసుల పాపాలపై వెంటనే పట్టుకోడు. ప్రతి ఒక్కరికి కొంత గడువిస్తాడు. ఈ గడువులో చాలామంది పాపాత్ములు తప్పు తెలుసుకుని పశ్చాత్తాపం చెందుతారు. దైవ సన్నిధిలో క్షమాభిక్షను అర్థిస్తారు. తద్వారా ఎందరో పాపాత్ములు పుణ్యాత్ములుగా మారతారు. ఆయత్ నంబర్ ఫార్టీ ఎయిట్. ఏమిటి, వారు అల్లాహ్ సృష్టించిన వాటిలో ఏ వస్తువును కూడా నిశిత దృష్టితో చూడలేదా? వాటి నీడలు కుడివైపు ఎడమవైపు వాలుతూ అల్లాహ్ సన్నిధిలో సాష్టాంగపడుతుంటాయి. తమ వినమ్రతను చాటుకుంటూ ఉంటాయి. దీన్ని వారు గమనించటం లేదా? ఈ వాక్యంలో అల్లాహ్ గొప్పదనం, ఆయన మహిమౌన్నత్యాల గురించి చెప్పబడింది. సృష్టిలోని వస్తువులన్నీ ఆయన ముందు తలవంచుతున్నాయి. మనుషులు, దైవదూతలు, చెట్లు చేమలు, పశుపక్షాదులు, రాళ్ళు రప్పలు, కొండలు గుట్టలు అన్నీ తమ విధేయతాభావాన్ని వ్యక్తపరుస్తున్నాయి. ప్రతి వస్తువుకు నీడ ఉంటుంది. ఆ నీడ ఉదయం సాయంత్రం కుడి ప్రక్కకు ఎడమ ప్రక్కకు వాలుతూ దైవ సన్నిధిలో సాష్టాంగపడుతూ తన అసక్తతను అభివ్యక్తం చేస్తూ ఉంటుంది. సూర్యుడు వాలగానే ప్రతి వస్తువు దైవ సన్నిధిలో తలవంచేస్తుందని ఇమాం ముజాహిద్ వ్యాఖ్యానించారు. ఆయత్ నంబర్ ఫార్టీ నైన్. నిశ్చయంగా ఆకాశాలలోనూ భూమిలోనూ ఉన్న సమస్త ప్రాణులు, దూతలు అందరూ అల్లాహ్ సన్నిధిలో సాష్టాంగపడుతున్నారు. ఏమాత్రం అహంకారం చూపటం లేదు.
ఆయత్ నంబర్ ఫిఫ్టీ. తమ పైనున్న ప్రభువు పట్ల వారు భయంతో వణికిపోతున్నారు. తమకు ఆజ్ఞాపించబడిన దానినల్లా పాటిస్తున్నారు. దైవభీతి ప్రభావం వారిలో వ్యక్తమవుతూ ఉంటుంది. వారు దైవాజ్ఞలను ఎన్నడూ ధిక్కరించరు. ఆజ్ఞ కాగానే శిరసావహిస్తారు. చేయమన్న దాన్ని చేస్తారు. చేయవద్దన్న దాని జోలికి పోనే పోరు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ వన్. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, ఇద్దరు ఆరాధ్య దైవాలను కల్పించుకోకండి. ఆరాధ్య దైవం మటుకు ఆయనొక్కడే. కాబట్టి మీరంతా కేవలం నాకే భయపడండి. ఎందుకంటే అల్లా తప్ప మరో ఆరాధ్యుడు లేడు. లోకంలో ఇద్దరు దేవుళ్ళు గనక ఉంటే అసలు లోకమే నడవదు. అంతటా అరాచకం, అలజడి, అస్తవ్యస్తత ఏర్పడుతుంది. లౌకాన ఫీహిమా ఆలిహతున్ ఇల్లల్లాహు లఫసదతా. ఒకవేళ ఆకాశంలో భూమిలో ఒక్క అల్లా తప్ప ఇతర దేవుళ్ళు కూడా ఉంటే అప్పుడు భూమ్యాకాశాల వ్యవస్థ చిన్నాభిన్నమై ఉండేది. సూరా అంబియా ట్వంటీ టూ. కాబట్టి జొరాస్ట్రియన్లు అవలంబించే ద్విత్వం ఇద్దరు దేవుళ్ల భావనైనా, క్రైస్తవులు నమ్మే త్రిత్వం ముగ్గురు దైవాల భావనైనా, మరెందరో అనుసరించే బహుదైవోపాసనైనా సహజమైనవి, స్వీకారయోగ్యమైనవి కావు. ఇవన్నీ అధర్మమైనవి. సమస్త సృష్టికి కర్త ఒక్కడే అయినప్పుడు, విశ్వ పరిపాలనా వ్యవస్థనంతటినీ ఆయన ఒక్కడే నడుపుతున్నప్పుడు ఆరాధ్యుడు కూడా ఆయన ఒక్కడే కాగలడు. ఇద్దరు లేక అంతకన్నా ఎక్కువ మంది ఆరాధ్యులు ఉండనే ఉండరు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ టూ. ఆకాశాలలో భూమిలో ఉన్న సమస్తము ఆయనదే. ఆయన్ని ఆరాధించటం సదా అవశ్యం. మరలాంటప్పుడు మీరు అల్లాకు గాక ఇతరులకు భయపడతారా? ఆయన్ని ఆరాధించటం, ఆయనకు విధేయత చూపటం అవశ్యం. నిత్యం ఆయన్నే ఆరాధిస్తూ ఉండాలి. అరబ్బీలో వాసిబ్ అనే పదం వచ్చింది. వాసిబ్ అంటే నిత్యం, ఎల్లప్పుడూ ఉండేది అని కూడా అర్థం వస్తుంది. ఉదాహరణకు వేరొక చోట ఇలా అనబడింది, వలహుం అజాబున్ వాసిబ్, వారికి నిత్యం ఉండే శిక్ష పడుతుంది. సూర సాఫాత్ నైన్. దైవారాధన దేవుని హక్కు. ఆయన ఆరాధన స్వచ్ఛంగా, నిర్మలంగా ఉండాలి. ఈ విషయాన్నే ఖురాన్ మరోచోట ఇలా ప్రస్తావించింది, అల్లాహ్నే ఆరాధించండి, ఆరాధనను ఆయనకు మాత్రమే ప్రత్యేకిస్తూ వినండి, నిష్కల్మషమైన భక్తితో ఆరాధించటం ఆయనకు మాత్రమే తగును. సూర జుమర్ ట్వంటీ త్రీ. ఆయత్ నంబర్ ఫిఫ్టీ త్రీ. మీ దగ్గరున్న భాగ్యాలన్నీ అల్లా ప్రసాదించినవే. ఇప్పటికీ మీకేదైనా కష్టం వస్తే మీరు ఆయనకే మొరపెట్టుకుంటారు. అనుగ్రహాలన్నీ ఒక్కడైన అల్లా ప్రసాదించినప్పుడు ఆరాధనలు, ఉపాసనలు ఇంకొకరికి చేయటం ఎంతవరకు సబబు? దీన్ని బట్టి అర్థమయ్యేదేమిటంటే దేవుడు ఒక్కడేనన్న విశ్వాసం మానవ మనోభూమిలోనూ మానవ నైజంలోనూ గట్టిగా నాటుకుని ఉంది. కష్టకాలంలో అది ఒక్కసారిగా ఉబికి వస్తుంది. నలుదిక్కుల నుంచి నిరాశ నిస్పృహల కారు మేఘాలు ఆవరించినప్పుడు ఆ నిజ దేవుడే గుర్తుకు వస్తాడు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఫోర్. మరి ఆయన ఆ కష్టాన్ని మీ నుండి తొలగించినప్పుడు మీలోని కొందరు తమ ప్రభువుకు సహవర్తుల్ని కల్పించటం మొదలెడతారు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఫైవ్. మా ప్రసాదితాల పట్ల కృతజ్ఞతా వైఖరిని అవలంబించటానికే వారలా చేస్తారు. సరే, కొంత లబ్ధిని పొందండి. చివరకు దాని పర్యవసానం ఏమిటో మీకే తెలుస్తుంది.
కానీ ఈ మనిషి ఎంతటి కృతజ్ఞుడో చూడండి. గండం నుంచి గట్టెక్కగానే నిజదైవం చేసిన మేలును మరచిపోయి మళ్ళీ షిర్కు చేయటం మొదలెడతాడు. ఇదొక హెచ్చరిక. ఇలాంటి హెచ్చరిక ఇంతకు ముందు కూడా వచ్చింది. సరే, సుఖాలను జుర్రుకోండి, చివరికి మీ గమ్యస్థానం నరకమే. సూరా ఇబ్రహీం థర్టీ ఆయత్ నంబర్ ఫిఫ్టీ సిక్స్. మేము ప్రసాదించిన ఉపాధిలో నుంచి ఒక భాగాన్ని వారు తమకు ఏమాత్రం తెలియని వారి కోసం కేటాయిస్తున్నారు. అల్లా సాక్షి, మీరు అంటగడుతున్న ఈ అబద్ధం గురించి మిమ్మల్ని తప్పకుండా ప్రశ్నించడం జరుగుతుంది. ఎవరెవరిని వారు తమ అక్కరలు తీర్చేవారుగా, ఆపదలను తొలగించేవారుగా తలపోస్తున్నారో వారు రాతి బొమ్మలు, విగ్రహాలు మాత్రమే, లేదా శైతానులు, జిన్నాతులు తదితర పైశాచిక శక్తులు మాత్రమే. వాటి వాస్తవికత గురించి వీరికి బొత్తిగా తెలీదు. అలాగే వీరు మొరపెట్టుకునే సమాధిలోని మృతుల పట్ల ఏ వ్యవహారం జరుగుతుందో కూడా వీరికి తెలీదు. తాము మొరపెట్టుకుంటున్న ఆ మృతులు నిజంగా దేవుని ప్రియతమ దాసులో లేక మరో కోవకు చెందినవారో ఎవరికి తెలుసు? ఆ యథార్థం సామాన్య జనులెవరికీ తెలీదు. కానీ అసలు విషయం తెలియకపోయినప్పటికీ ఈ ప్రబుద్ధులు లేనిపోని మహిమలను ఆపాదించి వారిని అల్లాహ్కు భాగస్వాములుగా కల్పిస్తున్నారు. అల్లాహ్ తన కరుణతో వారికి ప్రసాదించిన సిరి సంపదల్లోంచి ఒక నిర్ణీత భాగాన్ని మొక్కుబడుల పేరిట తాము కల్పించిన ఈ మిథ్యా భాగస్వాములకు కేటాయిస్తున్నారు. అల్లాహ్ భాగం అల్లాహ్కు దక్కకపోయినా వారికి బాధ అనిపించదు. కానీ తాము కల్పించిన దైవేతరుల భాగంలో మాత్రం ఏ లోటు రానివ్వరు. అల్-అనామ్ సూరా నూట ముప్పై ఆరవ వచనంలో ఈ విషయం స్పష్టంగా చెప్పబడింది. అల్లాహ్కు భాగస్వాములు, పార్ట్నర్స్ ఉన్నారని చెప్పి మీరు చాలా పెద్ద అబద్ధాన్ని ఆయనకు ఆపాదిస్తున్నారు. దీని గురించి మీరు తీర్పు దినాన తప్పకుండా ప్రశ్నించబడతారు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ సెవెన్. వారు పరమ పవిత్రుడైన అల్లాహ్ కోసం కూతుళ్లను నిర్ణయించి తమ కోసమేమో తమ మనసు కోరిన దాన్ని నిర్ధారించుకుంటున్నారు. అరేబియాలోని కొన్ని తెగలవారు ఖుజాఆ, కనానా దైవదూతలను పూజించేవారు. పైగా వారిని దేవుని కుమార్తెలుగా అభివర్ణించేవారు. అల్లాహ్కు సంతానాన్ని కల్పించడమే అన్యాయం అనుకుంటే ఆడ సంతానాన్ని కల్పించటం మరో అన్యాయం. అంటే తమకసలేమాత్రం నచ్చని ఆడ సంతానాన్ని అల్లాహ్కు ఆపాదించి తామిష్టపడే మగ సంతానాన్ని మాత్రం తమ కోసం ప్రత్యేకించుకున్నారు. దీని గురించి దివ్య ఖురాన్లో మరోచోట ఇలా చెప్పబడింది. ఏమిటి, మీకోసం మగపిల్లలును ఆయన కోసం ఆడపిల్లలా? ఇది మరీ అధ్వాన్నమైన పంపకం కదా. సూరా Najm twenty one twenty two. అంటే మీకు ఎప్పుడూ అబ్బాయిలే పుట్టాలని, అమ్మాయిలు పుట్టకూడదని కోరుకుంటున్నారు కదూ. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఎయిట్. వారిలో ఎవరికైనా కూతురు పుట్టిందన్న శుభవార్తను వినిపిస్తే వాడి మొహం నల్లగా మారిపోతుంది, లోలోపలే కుతకుతలాడిపోతాడు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ నైన్. ఈ దుర్వార్త విన్న తరువాత ఇక లోకులకు ముఖం ఎలా చూపేది అని అతడు నక్కి నక్కి తిరుగుతుంటాడు. ఈ అవమానాన్ని ఇలాగే భరిస్తూ బిడ్డను అట్టిపెట్టుకోవాలా లేక దానిని మట్టిలో పూడ్చిపెట్టాలా అని పరిపరి విధాలుగా ఆలోచిస్తాడు. చూడు ఎంతటి జుగుప్సాకరమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు వీరు.
ఇలా చెప్పటంలోని ఉద్దేశం మగబుద్ధిని తెలియజేయటమే గాని దైవానికి ఆడపిల్లలంటే గిట్టదని ఎంతమాత్రం కాదు. ఆయన దృష్టిలో ఆడా మగ విచక్షణ లేదు. లింగ ప్రాతిపదికపై నిమ్నోన్నత భేదభావాలు కూడా ఆయన వద్ద చెల్లవు. అరబ్బులలోని అనుచిత వైఖరిని, దౌష్ట్యాన్ని ఎండగట్టడానికి ఇలా చెప్పడం జరిగింది. తమ మనసుకు నచ్చిన వాటిని తమ కోసం ఎంపిక చేసుకుని తమకు గిట్టని వాటిని మాత్రం దేవుని పద్దుకు కేటాయించేవారు. వారి ధోరణి అన్యాయమని చెప్పటమే ఈ ఆయతులోని ఉద్దేశం. ఆయత్ నంబర్ సిక్స్టీ. పరలోకాన్ని విశ్వసించని వారి ఉపమానం మాత్రమే చెడ్డది. అల్లాహ్ అత్యున్నతమైన గుణగణాల దర్పం కలవాడు. ఆయన సర్వాధిక్యుడు, వివేక సంపన్నుడు కూడా. అవిశ్వాసులలోని దుష్ట స్వభావాన్ని, దుష్కర్మలను ఎత్తిచూపటం ఈ వాక్యంలోని ఉద్దేశం. అజ్ఞానం, అవిశ్వాసం కూడా చెడు ఉపమానాల్లోనివే. పరలోకాన్ని నిరాకరించే ఈ అవిశ్వాసులు అల్లాహ్కు ఆలుబిడ్డలను కల్పించి అత్యంత ఘోరమైన ఉదాహరణను నెలకొల్పారు. దేవుని ప్రతి గుణము సృష్టిలోని ప్రాణుల గుణగణాల కన్నా ఉన్నతమైనది. ఉదాహరణకు దేవుని జ్ఞానం ఎంతో విస్తృతమైనది. ఆయన శక్తియుక్తులు అనంతమైనవి. ఆయన ప్రసాదితాలు అనుపమమైనవి. ఆయన తిరుగులేనివాడు, పాలకుడు, పోషకుడు, సర్వము వినేవాడు, సర్వాన్ని కనిపెట్టుకుని ఉన్నాడు. చెడు ఉపమానం అంటే లోపభూయిష్టమైనది, దోషమున్నది అని భావం. అత్యున్నతమైన ఉపమానం అంటే పరిపూర్ణమైనది. ఈ అత్యున్నతమైన ఉపమానం సర్వవిధాలా అల్లాహ్కే తగును. ఆయత్ నంబర్ సిక్స్టీ వన్. అల్లాహే గనక ప్రజలు పాల్పడే ఒక్కో అఘాయిత్యంపై వారిని నిలదీసినట్లయితే భూమండలంపై ఒక్క ప్రాణి కూడా మిగిలి ఉండదు. కానీ ఆయన వారికి ఒక నిర్ణీత కాలం వరకు విడుపునిస్తున్నాడు. మరి వారి కోసం నిర్ణయించబడిన ఆ సమయం వచ్చేసిందంటే వారు ఒక్క గడియ వెనక్కి గాని ముందుకు గాని జరగలేరు. ఇది అల్లాహ్లోని ఉదాత్త గుణానికి, మృదు వైఖరికి ప్రబల నిదర్శనం. తన దాసుడు మాటిమాటికి తన ఆజ్ఞలను ఉల్లంఘించి అన్యాయాలకు పాల్పడుతున్నప్పటికీ ఆయన అప్పటికప్పుడే పట్టుకొని అతని మెడ వంచటం లేదు. ఆయనే గనక మనిషి చేసే ఒక్కో తప్పుపై తన కొరడాను జులిపించటం మొదలెడితే ఏ ఒక్కడూ బ్రతికి బట్టకట్టలేడు. ఎందుకంటే మనిషి వల్ల జరిగే తప్పులు లెక్కకు మించినవై ఉంటాయి. దుర్మార్గాలకు పాల్పడే ఒక ప్రజా సముదాయాన్ని దేవుడు శిక్షించదలుచుకున్నప్పుడు ఆ సముదాయంలో ఉండే మంచివాళ్లు కూడా దాని వాతన పడతారు. ఆ విధంగా ఊళ్లకు ఊళ్ళే, నగరాలకు నగరాలే తుడిచిపెట్టుకుపోతాయి. అయితే పరలోకంలో మంచివాళ్లు మాత్రం అల్లా దగ్గర సఫలీకృతులవుతారు. హదీసులో ఈ విషయం వివరంగా వచ్చింది. ఇలా విడుపు ఇవ్వటంలో ఔచిత్యం లేకపోలేదు. అదేమంటే, ఒకటి, అల్లాహ్ వారిని పట్టుకున్నప్పుడు కుంటి సాకులు చెప్పి తప్పించుకునే ఆస్కారమేదీ వారి వద్ద మిగిలి ఉండకూడదు. రెండు, వారు కాకపోయినా వారి సంతతిలోనైనా అల్లాహ్ను విశ్వసించేవారు పుట్టవచ్చు. ఆయత్ నంబర్ సిక్స్టీ టూ. వారు తమ కోసం ఇష్టపడని దానిని అల్లాహ్కు కేటాయిస్తున్నారు.
తమకు మంచే జరుగుతుందని వారి నోళ్లు అబద్ధాలు ప్రేలుతున్నాయి. అసంభవం. వారి కోసం ఉన్నది నరకాగ్ని మాత్రమే. అందరికన్నా ముందు అందులోకి పోయేది వాళ్లే. అంటే వారు కూతుళ్లను అల్లాహ్కు అంటగడుతున్నారు. ఈ విషయంలోని తీవ్రతను నొక్కి చెప్పే ఉద్దేశంతో దాన్ని పునరావృతం చేయటం జరిగింది. వారు చేసే ఇంకో చెడ్డ పని ఏమిటంటే అల్లాహ్ పట్ల అన్యాయంగా ప్రవర్తించిందిగాక తమకంతా మేలు జరుగుతుందని కోతలు కోసేవారు. ప్రపంచంలో తమకు మంచి జరుగుతున్నట్లే పరలోకంలో కూడా తప్పక మంచి జరుగుతుందని బుకాయించేవారు. నిశ్చయంగా వారికి వారు కోరుకునే మంచి జరుగుతుంది. అదేమిటో తెలుసా? అది నరకం తప్ప మరొకటి కాదు. నరకంలో ప్రవేశించే వారికి వారు ముందు ఉంటారు. ఫరతున్ అంటే ముందు ఉండటం, ముందుకు పోవటం అని అర్థం. హదీసులో కూడా ఈ పదం ఇదే అర్థంలో తీసుకుబడింది. అనఫరతుకుం అలల్ హౌజ్, నేను కౌసర్ సరస్సు వద్ద ముందు నుంచే మీ కోసం ఉంటాను. ఆయతులో ఉన్న ముఫ్రతూన్ అనే పదానికి మరో అర్థం కూడా చెప్పబడింది. నరకంలో వేయబడిన తర్వాత వారు బొత్తిగా విస్మరించబడతారని. ఆయత్ నంబర్ సిక్స్టీ త్రీ. అల్లా సాక్షి, ఓ ప్రవక్త, మేము నీకు పూర్వం గతించిన సమాజాల వద్దకు కూడా మా ప్రవక్తలను పంపి ఉన్నాము. కానీ షైతాన్ వారి దుష్కర్మలను వారికి అందమైనవిగా చేసి చూపాడు. నేటికీ ఆ షైతాను వారి నేస్తంగా ఉన్నాడు. వారి కోసం వ్యధాభరితమైన శిక్ష ఉంది. దీని భావం ఏమిటంటే, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మక్కా ప్రజలు నిన్ను ధిక్కరిస్తున్నట్లే వెనుకటి జాతుల వారు కూడా తమ ప్రవక్తలను ధిక్కరించేవారు. వారు చేసే ప్రతి చెడు పని వారి కంటికి మంచిదిగానే కనిపించేది. ఎందుకంటే వారు షైతాన్ మాయాజాలానికి గురయ్యారు. ఆయతులో ఉన్న అల్ యౌమ నేడు అనే పదం నేటి పరిస్థితులకు వర్తిస్తుంది, లేక పరలోకానికి కూడా వర్తించవచ్చు. అంటే పరలోకంలో షైతాన్ వాళ్లకు దోస్తుగా ఉంటాడు. వాళ్ళు అంటే మక్కాకు చెందిన అవిశ్వాసులని కూడా అర్థం చేసుకోవచ్చు. అనగా ఒకప్పుడు గత కాలంలోని జాతులను పెడత్రోవ పట్టించిన షైతాను ఈనాడు ఈ మక్కా అవిశ్వాసులకు స్నేహితునిగా నిలిచి వారు అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సందేశాన్ని ఆలకించకుండా అడ్డుకుంటున్నాడు. ఆ శాపగ్రస్తుని నమ్ముకున్న వారెవరూ బాగుపడరు. నమ్ముకున్న వారిని నట్టేటా ముంచటమే వాడి పని. ఆయత్ నంబర్ సిక్స్టీ ఫోర్. వారు విభేదించుకునే ప్రతి విషయాన్ని నువ్వు వారికి స్పష్టంగా విడమర్చి చెప్పాలని మేము ఈ గ్రంథాన్ని నీపై అవతరింపజేశాము. విశ్వసించిన జనులకు ఇది మార్గదర్శకత్వం మరియు కారుణ్యం. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పదవీ బాధ్యతలు మరియు ఆయనకు అంతిమ గ్రంథం ప్రసాదించబడటంలోని అసలు ఉద్దేశం ఏమిటో ఈ ఆయతులో చెప్పబడింది. విశ్వాసాల విషయంలోనూ షరీయతు ఆదేశాలలోనూ ఆనాటి గ్రంథవహులైన యూదుల, క్రైస్తవుల మధ్య ఉన్న విభేదాలను, ముష్రిక్కుల, జొరాస్ట్రియన్ల మధ్య ఉన్న అయోమయ స్థితిని విశ్లేషించి సత్యమేదో అసత్యమేదో పూసగుచ్చినట్లు చెప్పటం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రధాన బాధ్యత. సత్యాన్ని అవలంబించి అసత్యాన్ని విడనాడమని ప్రజలకు ప్రబోధించటం ఆయన కర్తవ్యం. ఆయత్ నంబర్ సిక్స్టీ ఫైవ్. అల్లాహ్కు ఆకాశం నుంచి నీళ్లను కురిపించి దాని ద్వారా భూమి చచ్చిపోయిన తర్వాత దానిని తిరిగి బ్రతికిస్తున్నాడు. వినేవారి కోసం నిశ్చయంగా ఇందులో నిదర్శనం ఉంది. ఆయత్ నంబర్ సిక్స్టీ సిక్స్. మీకోసం పశువులలో కూడా ఒక గుణపాఠం ఉంది. వాటి కడుపులలో ఉన్న పేడకు రక్తానికి మధ్యలో నుంచి స్వచ్ఛమైన పాలు మీకు త్రాగిస్తున్నాము. త్రాగేవారికి అది కమ్మగా ఉంటుంది. అనాం పశువులు అంటే ఒంటెలు, ఆవులు, మేకలు అని భావం. ఈ పశువులు తినే గడ్డి, ఆకులు తదితర వస్తువులు వాటి కడుపులలోకి పోయి రక్తం, పేడ, మూత్రం పాలుగా మారతాయి. రక్తం నరాలలోకి వెళ్ళగా పేడ, మూత్రం వంటి వ్యర్థాలు బయటికి విసర్జించబడతాయి. వాటి మధ్యలో నుంచే తయారైన పాలు పొదుగులలోకి వెళ్తాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ పాలలో ఒక్క బొట్టు రక్తం కానీ ఒక్క చుక్క వ్యర్థ పదార్థం కానీ కలువదు. పాలు ఎంతో స్వచ్ఛంగా తెల్లగా ఉంటాయి. కమ్మగా రుచికరంగా ఉంటాయి. శరీరానికి శక్తినిస్తాయి, ఆకలి తీరుస్తాయి, మనసుకు మస్తిష్కానికి తృప్తిని హాయిని ఇస్తాయి. ఆయత్ నంబర్ సిక్స్టీ సెవెన్. ఇంకా ఖర్జూరం, ద్రాక్ష పండ్ల నుంచి మీరు మత్తు పానీయాన్ని తయారు చేస్తారు. వాటి నుంచి మంచి ఆహారాన్ని కూడా గ్రహిస్తున్నారు. విజ్ఞత గల వారి కోసం ఇందులోనూ గొప్ప సూచన ఉంది. మద్యపానం నిషేధించబడిన రోజులలో అవతరించిన వాక్యం ఇది. అందుకే ధర్మసమ్మతమైన వస్తువులతో పాటు మద్యం కూడా ప్రస్తావనకు వచ్చింది. అయితే ఇక్కడ కూడా సకరన్ మత్తు పదార్థం అని అన్న తర్వాత మళ్ళీ రిస్కన్ హసనన్ మంచి ఆహారమని ప్రత్యేకంగా పేర్కొని మత్తు పదార్థాలు మంచి ఆహారం కానే కావని చూచాయగా చెప్పడం జరిగింది. అదీగాక ఈ సూర మక్కాలో అవతరించిన సూర. అందుకే మద్యం గురించి ఇందులో కొద్దిగా అయిష్టతను వ్యక్తం చేయటం జరిగింది. తరువాత మదీనా సూరాలలో క్రమక్రమంగా మద్య నిషేధానికి సంబంధించిన ఆజ్ఞలు వచ్చాయి. ఆయత్ నంబర్ సిక్స్టీ ఎయిట్. నీ ప్రభువు తేనెటీగకు ఈ సంకేతమిచ్చాడు. కొండల్లో, చెట్లలో, ప్రజలు కట్టుకున్న ఎత్తైన పందిళ్లలో నీ ఇండ్లను, తెట్టెలను నిర్మించుకో. అరబ్బీలో ఔహా అని ఉంది. అంటే సంకేతమిచ్చాడు, తెలివితేటలను ప్రసాదించాడు. దాని నైజంలో ఆ విషయాన్ని నూరిపోశాడు అన్న అర్థాలు వస్తాయి. తమ భౌతిక అవసరాలను తీర్చుకోవడానికి అవసరమైన తెలివితేటలను, జీవనోపాయాన్ని అల్లా జంతువులకు సైతం ప్రసాదించాడు. ఆయత్ నంబర్ సిక్స్టీ నైన్. అన్ని రకాల పండ్లను తిను. నీ ప్రభువు సులభతరం చేసిన మార్గాలలో విహరిస్తూ ఉండు. వాటి కడుపులలో నుంచి పానకం ఒకటి వెలువడుతుంది. దాని రంగులు వేర్వేరుగా ఉంటాయి. అందులో ప్రజలకు స్వస్థత ఉంది. ఆలోచించే వారి కోసం ఇందులో గొప్ప సూచన ఉంది. తేనెటీగలు పర్వతాల్లో, చెట్లపైన, మానవులు కట్టే ఎత్తైన కట్టడాలలో అపురూపంగా తమ తెట్టెలను నిర్మించుకుంటాయి. ఆ నిర్మాణంలో ఎక్కడా ఖాళీ స్థలం ఉండదు, లోపం ఉండదు. తరువాత అవి పరిసరాల్లో ఉన్న తోటల్లో, అడవుల్లో, పొలాల్లో, పర్వత లోయల్లో విహరిస్తాయి. అన్ని రకాల పండ్ల పుష్పాల రసాన్ని పీలుస్తాయి.
వెళ్ళిన మార్గాల గుండానే తిరిగి వచ్చి తమ తమ తిట్టెలపై వాలుతాయి. వాటి నుండి విసర్జితమయ్యే పదార్థాన్ని దివ్య ఖురాన్ పానకంగా అభివర్ణించింది. మనసుకు, మస్తిష్కానికి తృప్తిని, శక్తిని చేకూర్చే పానకం అన్నమాట. ఆ పానకం ఎర్రగాను, తెల్లగాను, పసుపు పచ్చగాను, కుంకుమ పువ్వు రంగులోనూ ఉంటుంది. ఆ తేనెటీగలు పీల్చే వివిధ రకాల పండ్లను, పుష్పాలను బట్టి ఆ రంగులో మార్పు వస్తూ ఉంటుంది. ఈ తేనె చాలా వ్యాధులకు నివారణ వంటిది. అయితే ప్రతి రోగానికి అది మందు అని భావించకూడదు. వైద్యులు కూడా ఆ మాటే అన్నారు. నిస్సందేహంగా తేనె రోగాన్ని నివారించే పానకమే. అయితే కొన్ని ప్రత్యేక వ్యాధులకు మాత్రమే అది మందుగా ఉపయోగపడుతుంది గాని అన్ని వ్యాధులకు కాదు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తీపి వస్తువు తేనె చాలా ఇష్టమని హదీసు ద్వారా తెలియవస్తుంది. మరో ఉల్లేఖనం ప్రకారం ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: మూడింటిలో రోగం నుంచి స్వస్థత ఉంది. ఒకటి, శస్త్రచికిత్స ద్వారా శరీరంలోని చెడు రక్తం తీయటంలో. రెండు, తేనె సేవించటంలో. మూడు, కాల్చి వాతలు పెట్టడంలో. అయితే వాతలు పెట్టే చర్య నుండి నేను నా అనుచర సమాజాన్ని వారిస్తున్నాను. తేనెకు సంబంధించిన హదీసులో ఒక సంఘటన, విరోచనాలకు మందుగా తేనెను ఉపయోగించమని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఒకతనికి సలహా ఇచ్చారు. తేనె సేవించాక విరోచనాలు మరింత ఎక్కువయ్యాయి. ఆ విషయమే వచ్చి చెబితే తేనె త్రాగించమని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం రెండవసారి సూచించారు. ఈసారి తేనె త్రాగితే మరిన్ని విరోచనాలయ్యాయి. అతిసార వ్యాధి ముదిరిందని కుటుంబ సభ్యులు అనుకున్నారు. మళ్లీ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి సంప్రదిస్తే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మూడవసారి ఇలా అన్నారు: అల్లా సత్యవంతుడు. కాకపోతే నీ సోదరుని కడుపే అబద్ధమైనది. వెళ్ళి అతనికి తేనె త్రాగించు. మూడవసారి తేనె త్రాగించేసరికి అతనికి సంపూర్ణ స్వస్థత చేకూరింది. ఆయత్ నంబర్ సెవెంటీ. అల్లాయే మిమ్మల్నందరినీ పుట్టించాడు. మరి ఆయనే మీకు చావునిస్తాడు. మీలో అత్యంత దుర్భరమైన వయస్సుకు చేర్చబడే వారు కూడా ఉంటారు. అన్నీ తెలిసి ఉండి కూడా ఏమీ తెలియని వారవటానికి నిస్సందేహంగా అల్లా సర్వజ్ఞుడు, సర్వాధికారి. మితిమీరిన వయోభారంతో మనిషి జ్ఞాపకశక్తి క్షీణిస్తుంది, బుద్ధి మందగిస్తుంది, చాదస్తం ఎక్కువవుతుంది. మరీ పసిపిల్లాడిలా ప్రతి దానికి మారం చేస్తాడు. అర్జలుల్ ఉమ్ర్, హీన వయోదశ అంటే ఇదే. ఇలాంటి వార్ధక్యం నుంచే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శరణు వేడారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.